ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. పౌలుతో కలిసి సువార్త సేవ చేసిన దేవుని చేత ఏర్పరచబడిన దంపతులైన అకుల ప్రిస్కిల్ల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో అకుల మరియు ప్రిస్కిల్ల గురించి ఆరుసార్లు వ్రాయబడి ఉంటుంది. ప్రతిసారి భార్యాభర్తల పేర్లు కలిసి ఉండేలా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించారు కాబట్టి ఇద్దరు గురించి కలిపి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరు మొదటి శతాబ్దపు క్రైస్తవ మిషనరీలు అని చరిత్ర మనకు తెలియజేస్తుంది. పెంతెకోస్తు పండుగ రోజు మేడగదిలో ఉన్న నూట ఇరవై మందిలో అకుల ప్రిస్కిల్లాలు కూడా ఉన్నారు అని బైబిల్ స్కాలర్స్ చెప్తారు. వీరు రోమ్ నగరంలో కాపురం ఉండేవారు. అకుల్లా అనే పేరుకు అర్థం పక్షిరాజు అని. అకుల్లా గారు పొంతు వంశానికి చెందిన ఒక యూదుడు. ప్రిస్కిల్లా అనే పేరుకు అర్థం ప్రాచీనమైన లేదా చిన్నది అనే అర్థం వస్తుంది. ప్రిస్కిల్లా అనే పేరు ఎక్కువగా రోమా రాజకుమార్తెలు పెట్టుకునే పేరు కాబట్టి ప్రిస్కిల్లా రాజవంశానికి చెందిన స్త్రీ అయి ఉంటుందని చరిత్రకారులు చెప్తారు. యేసు పునరుత్థానమై ఆరోహణమైన తరువాత వీరు నమ్మకంగా క్రీస్తును వెంబడించారు. అయితే అప్పట్లో రోమాను పరిపాలించే క్లౌదియ చక్రవర్తి యూదులందరినీ రోమాను విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపించగా వీరు ఇటలీ నుండి గ్రీసు దేశానికి క్రొత్తగా వచ్చిన వారు. వారు డేరాలు కుట్టే వృత్తి చేసేవారు. ప్రిస్కిల్లా తన భర్త చేసే పనిలో ఎంతో సహకారిగా ఉండేదని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అపోస్తులుడైన పౌలు గారు అనేక ప్రాంతాలను తిరిగి సువార్త ప్రకటించే క్రమంలో పౌలు గారు గ్రీసు దేశంలోని కొరింథు అనే ప్రాంతంలో క్రీస్తునందు విశ్వాసం కలిగిన ఈ కుటుంబాన్ని కనుగొంటారు. వారి దగ్గర చాలా కాలం ఉంటారు. ఎందుకంటే పౌలు గారు కూడా డేరాలు కుట్టే వృత్తి చేసేవారు కనుక వారందరూ ఒకే చోట ఉండేవారు. వారందరూ కలిసి పనిచేస్తుండేవారు. పౌలు గారితో కలిసి వీరిద్దరు భార్యాభర్తలు కూడా ప్రయాణం చేసేవారు. ప్రిస్కిల్లా మొదటి శతాబ్దపు బోధకురాలు మరియు క్రీస్తు కోసం నిలబడిన మిషనరీలలో మొదటి స్త్రీ. ఆమె తన భర్తతో కలిసి యేసును క్రొత్తగా తెలుసుకోవాలనుకున్న వారికి యేసును గురించి చెప్పడం, వాక్యం బోధించడం చేస్తుండేవారు. వీరు చేసిన పరిచర్యను మనం గమనించినప్పుడు అపోల్లో అనే యూదుడు యోహాను బాప్తిసం మాత్రమే పొంది సమాజ మందిరంలో యేసును గురించి వివరంగా బోధిస్తూ ఉండేవాడు. అప్పుడు వీరు అపోల్లోని ఇంటికి ఆహ్వానించి దేవుని గురించి సరైన పద్ధతిలో వివరించి చెప్తారు. రోమా నుండి బహిష్కరింపబడ్డాక ఈ దంపతులిద్దరూ పౌలు గారితో కలిసి కెంక్రేయ, సిరియాలో పరిచర్య చేసి ఆఖరిగా కొరింథీలో స్థిరపడి చాలా సంవత్సరాలు అక్కడే క్రీస్తును గురించి ప్రకటిస్తారు. పౌలు గారు ఒకటిన్నర సంవత్సరం కొరింథీలో ఉన్నప్పుడు వీరిద్దరూ కలిసి ఎన్నో విషయాలు ఆయన దగ్గర నేర్చుకున్నారు. వీరిద్దరూ ఎంత బలపడ్డారంటే వీరు తమ ఇంట్లో సంఘాన్ని కలిగి ఉన్నారు. వీరిద్దరూ పౌలు గారితో కలిసి అనేక సంఘాలను కట్టి ఆ సంఘాలను పోషించి నాయకత్వం వహించేవారు. ఈ ఇద్దరు భార్యాభర్తలు నాతో జతపనివారు అని, నన్ను కాపాడడానికి అనేక సార్లు వారు తమ ప్రాణాలను పణంగా పెట్టారు అని పౌలు గారు బైబిల్ గ్రంథంలో రోమాపత్రికలో చెప్తారు.
రోమా చక్రవర్తి అయిన క్లౌదియా చక్రవర్తి చనిపోయాక వీరు మళ్ళీ రోమా నగరానికి తిరిగి వెళ్తారు. అక్కడ కూడా సంఘాన్ని స్థాపించి సువార్తను విస్తరిస్తారు. తరువాత నీరో చక్రవర్తి యొక్క పరిపాలన సమయంలో వీరు కూడా పౌలు గారితో కలిసి సువార్త చేసేవారు. కనుక వీరిని కూడా నీరో చక్రవర్తి బంధించి చంపుతాడు. ఈ విధంగా ఈ జత పనివారు క్రీస్తునందు హతసాక్షులయ్యారు, ప్రభువులో చేర్చబడ్డారు.